విష్ణుమూర్తి కుర్మ అవతారం దేనికి అవతరించాడు అనేది తెలుసుకుందాం.
దేవతలు మరియు రాక్షసుల మధ్య జరిగిన గొప్ప సంఘటన. దేవతలు శక్తి కోల్పోయారు. రాక్షసులు విజయం సాధిస్తుండగా పరమేశ్వరుని సలహా మేరకు దేవతలు విష్ణువును ఆశ్రయించారు. వారిని అమృతాన్ని పొందాలని సూచించారు. కానీ అది సముద్ర మదనం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పారు. అమృతం తయారు చేయుటకు కావలసిన ఈ మందార పర్వతము, వాసుకి నాగు మదనకారులు దేవతలు, రాక్షసులు. మందార పర్వతాన్ని మదన తాండవగా వాడారు. వాసుకి నాగుని తాడుగా వాడారు. కానీ మందార పర్వతం బరువుగా ఉండటం చేత మునిగిపోసాగింది. ఆ సమయంలో భగవంతుడు కుర్మ అవతారం అవతరించాడు. విష్ణు ఆకచప్ప రూపంలో తన గర్భ భాగంపై మందర పర్వతాన్ని మోశాడు. దీనివల్ల పర్వతం స్థిరంగా ఉంది, మదనం సులువు అయింది. సముద్రం నుండి అమృతం, కామధేవు, లక్ష్మీదేవి, కౌస్తుభ మణి వంటి విలువైన వస్తువులు బయటపడ్డాయి. చివరికి ధన్వంతరి అమృత కలశంతో బయటకు వచ్చింది. రాక్షసులు అమృతాన్ని తీసుకోవాలని ప్రయత్నిస్తుండగా అప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారంలో వారిని మాయ చేసి దేవతలకి అమృతాన్ని అందించాడు. ఈ విధముగా దేవతలు మరలా శక్తిని పొందారు.
ఓం నమో నారాయణ.